South India Shopping Mall kilo sale అభిమానుల కోరికపై శ్రావణంలో కూడా ఆషాఢం ధరలకి.
జరిగిందేమిటో తెలిసాక నేను తిట్టాలో పొగడాలో అర్థం కాని హెడేక్ లో ఉన్నా. జూబ్లీ హిల్స్ లో పెద్ద ప్రమాదం జరగకుండా అనేక మందిని కాపాడి వాళ్ళకి ఏ హెడేక్ లేకుండా చేశావు. Very good. కానీ ఈ క్రాకర్ షాప్ వాడిని ఎందుకు వదిలేశావు? అది నీకు హెడేక్ లేదా?
Sorry sir.
పైగా ఢిల్లీ నుంచి వచ్చావు, ఇక్కడ సిబిఐ వాళ్ళకి ఏదో పెద్ద హెడేక్ ఉన్నట్టు. చూడు, హైదరాబాద్ సంగతి నీకు తెలియదు. ఇక్కడ బాంబ్స్టర్స్ పట్టుకోవడం అంటే నీకు పెద్ద హెడేక్. అందుకని నువ్వు తిరిగి ఢిల్లీ వెళ్ళిపోవడం చాలా మంచిది.
అలా అనకండి సార్, అసలు పొరపాటు అంతా నాదే.
అవును సార్, అసలు జరిగింది ఏంటంటే.
I'm sorry sir, నా తొందరపాటు వల్ల ఇదంతా జరిగింది.
మరోసారి ఇలా జరిగిందంటే నా హెడేక్ చాలా సీరియస్ గా ఉంటుంది. వెళ్ళండి.
సారీ మేడం, అనవసరంగా నా గురించి మీరు ఆఫీసర్ ముందు తలదించుకోవాల్సి వచ్చింది.
నో నో, ఇందులో మీ పొరపాటేం లేదు. కానీ ఆవేశంలో అరుదైన అవకాశాలను మిస్ చేయకూడదు.
చాలు సరస్వతి, చాలు. ఇంత జరిగినా నువ్వు ఒక్క మాట కూడా నన్ను అనకుండా ఇన్స్పైర్ చేస్తున్నావు అంటే you are really great.
Dummy పేలినప్పుడు ఇంత భయపడితే ఒరిజినల్ పేలినప్పుడు చచ్చిపోతాయేమో.
ఇక్కడ అన్ని కరెక్ట్ గానే పేలుతున్నాయి, అక్కడే పేలటం లేదు. ఏమో.
డబ్బింగ్ క్యా బోల్ రహా హై?
నేను బోల్డం కాదు, అదిగో బోలేవాడు వస్తున్నాడు.
Sir sir, crackers bomb plan మొత్తం ఫెయిల్ అయింది.
సాబ్, జూబ్లీ హిల్స్ కా బాంబ్ ప్లాన్ సత్యానాశ హో గయా.
క్యా బోలా రే?
ఏమన్నావురా?
ఇప్పుడు తుగ్లకాడు వెళ్ళి వాడిని పట్టుకుంటాడేమో.
బోల్ రే.
ఎవరు చేసిర్రా ఇది అని అంటాడేమో.
బోల్, కిస్నే కియా రే?
చెప్పు, ఎవరు చేశారా ఇదంతా?
CBI officer Saraswati.
మేరే కుత్తే హరామజాదే, సుబా కే బచ్చే.
1 2 3. ఇవన్నీ మనకి తెలిసినవే హిందీ తిట్లు.
తుగ్లకి కోపం వచ్చినట్టుంది, ఇప్పుడు ఏం చేస్తాడో ఏమో.
Sorry sir.
మీరేనా జగన్ అంటే?
అవునండి.
ఈ ఫ్లవర్ బొకే తెచ్చింది మీకోసమేనండి.
నా కోసం?
అవునండి.
ఈ రోజు నా పుట్టినరోజు కాదే.
పుట్టినరోజు కన్నా చాలా గొప్ప రోజు సార్. మీరు మేడం గారు మా జూబ్లీ హిల్స్ సేవ్ చేశారు, అందుకే ఇది.
Thank you very much. Just a minute. మీ పేరేంటండి?
Peter.
Oh, thank you, thank you. అతీరా అతి, ఇది కూడా.
ఏంట్రా ఇది?
<laughs> మన ఫాలోయింగ్ తెగ పెరిగిపోయింది, ఫ్యాన్స్ ఇచ్చారు.
అవును, వీడేంట్రా బొకేతో పాటు వాచ్ కూడా ఇచ్చాడు, పైగా టైం కూడా తప్పుంది. సరి చేయి.
సెట్ చేస్తే పోలా?
1 సెకండ్, ఇట్టిపండి. My God, time bomb.
Fish fry ready sir.
अबे क्या है ये?
ఏంటి
ఫిష్ ఫ్రై? మీరు పంపిన బుకే బాంబు దెబ్బకి చచ్చిన చేప వేపడమో.
क्या कह रहा है?
बुके बाम से सरस्वती को कुछ नहीं हुआ, लेकिन मछली मर गई बेचारी। <laughs>
ఇప్పుడు ఈ తుగ్లగ్గాడు వాడి చంప పగలు కొడతాడేమో. ఇదేంటి వీడు ఇలా ట్విస్ట్ ఇచ్చాడు? మగ ఫైర్ ఏమో.
बड़ा अच्छा लौंडा है रे, चुपचाप वापस आ गया।
చాలా మంచి పిల్లాడు, మూసుకుని వచ్చేసాడు.
అది కాదు సార్.
బ్రెయిన్తో కొట్టడం అంటే ఇదేనేమో.
अबे सुन, उसको छोड़ना नहीं, चल उसका पीछा कर।
డబ్బింగ్ అవసరం లేకుండా అరటిపండు ఒలిచి తొక్క నోట్లో పెట్టాడు చెప్పాడే.
మేడం, ఇది అసలే చోర్ బజార్. ఇలాంటి ప్లేసుల్లో మనం తిరగటం కొంచెం రిస్క్ అవుతుందేమో.
ఇలాంటి రిస్క్ తీసుకోక తప్పదు.
ఏంటి మేడం అద్దాలు ఎప్పుడు చూడనట్టు మాట్లాడతారు?
అద్దం చూడు.
అందులో చూస్తే ఏముంటదండి, మన మొహం ఉంటది. హే భగవాన్! మేడం షేక్ హ్యాండ్ ఇవ్వండి. ఓకే, జై హింద్.
వాడేనా వీడు?
అవును మేడం, వాడే బొకేలో బాంబు పెట్టినోడు.
జగన్, నువ్వు అటెళ్ళు, నువ్వు ఇటెళ్ళు. Be alert.
Sorry sir. చూడండి గురుగారు, నల్ల కళ్ళజోడు పెట్టుకుని జుల్పాలు వేసుకుని సిగరెట్ కాల్చుకుంటే ఇక్కడ నీకు కనపడ్డా? Thank you. అమ్మ నాకు
నువ్వేంట్రా మధ్యలో?
ఏం చేయమంటారా, ఇప్పుడే కనపడ తప్పించుకున్నాడు.
రే గన్ను, వాడేనేమో చూడు.
వాడే పద. రాగా ఐడియా, నువ్వు ఇటెళ్ళు, నేను ఇటు వెళ్తా, వాడు ఇటు వస్తాడు. క్యాచ్.
ఆగు, నేను ఇటు, నువ్వు అటు, వాడు.
కాదురా, నువ్వు ఇటెళ్ళు, నేను ఇటు వెళ్తా, వాడు ఇటు వస్తాడు, పట్టుకుందాం.
ఓకే, ఆగు. నేను ఇటు, నువ్వు అటు, వాడు ఎటురా?
చంపుతా. వెళ్ళు.
సారీ.
తప్పమ్మా, చెత్త కొనడానికి వచ్చింది.
అరే సారీ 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 రా, సారీ సారీ. అమ్మో సారీ రా, సారీ. అది కాదు, ప్లీజ్ ప్లీజ్. అరే వాడు అనుకో నిన్ను కొట్టాను రా. నువ్వు ఎందుకు వచ్చావు అసలు?
పొట్ట మీద
ఏంటి, ఏం జరిగింది?
అది కాదు మేడం,
ఇక్కడ కొట్టాడమ్మా, నీకేం తెలుసు?
తర్వాత ఏడొచ్చు, ముందు వాడిని వెతకండి. ఎంతలో మాయమైపోయాడే, వాడిని ఎలాగైనా పట్టుకోవాలి.
వాడెక్కడ దొరుకుతాడు మేడం?
ఇక్కడి నుంచి వాడు తొందరగా వెళ్ళాడు.
వాడు ఇక్కడే ఎక్కడ ఉంటాడు మేడం.
ఒరే నీ పిచ్చి గానీ నువ్వు పొట్ట మీద కొట్టినట్టు కాదురా, వాడు మనకు అంత ఈజీగా దొరకడు. ఇంత రద్దీగా ఉన్న ప్లేస్లో వాడు ఎక్కడ దొరుకుతాడు రా?
హలో, నేను ఇక్కడ చోర్ బజార్ నుంచి మాట్లాడుతున్నాను.
Yes ma'am.
ఇక్కడి నుంచి వెళ్లే కాల్ ఏ నంబర్కి వెళ్తుందో ట్రేస్ చేసి వెంటనే నాకు చెప్పండి.
Okay ma'am. Sorry ma'am, this line is got disconnected.
ఎవరికైనా ఫోన్ చేస్తున్నావు? మర్యాదగా చెప్పు. చెప్పా.
Wait madam,
దగ్గరకు వస్తే చంపేస్తా, పొడిచేస్తాను.
గన్ను పొడుస్తాడేమరా?
just wait, just wait. Gun తెచ్చావా?
తేలా, నువ్వు తెచ్చావా?
తేలేదురా.
ఇప్పుడు ఎలా రా?
ఏంట్రా గుసగుసలు?
Hands up! What is this? What the hell is happening?
Sorry madam, sorry sorry.
మరిగెట్టి నా మొహం మీద పోస్తారా?
వాడి మీద వెళ్దాం అనుకో.
కొన్ని బర్ణాలు తెమ్మంటారా మేడం?
నా సంగతి తర్వాత, ముందు వాడిని పట్టుకోండి.
ఓకే.
మీరింత ఫూల్స్ అనుకోలేదు.
అంటే ఎంతో కొంత ఫూల్స్ అనుకున్నారా?
షటప్! మీలాంటి తెలివి తక్కువ దద్దమ్మలు పెట్టుకుని నేను చేసిన ఇన్వెస్టిగేషన్ చాలు. ఇక మీరు వద్దు, మీ అసిస్టెన్స్ నాకొద్దు.
సారీ మేడం, ఇంకెప్పుడు తొందరపడం.
సారీ నేనే చెప్తున్నాను.
అది కాదు మేడం.
ప్లీజ్, ఇక ఈ జన్మలో మీ మొహాలు నాకు చూపించకండి.
రే గన్ను, నీ దగ్గర నిద్ర మాత్రలున్నాయా?
ఉన్నాయరా. ఎందుకు?
వేసుకోవాలరా.
సిగ్గులేదురా? మేడం అన్ని తిట్లు తిట్టిన తర్వాత నీకు నిద్రపోవాలని ఎలా అనిపిస్తుందిరా?
నిద్రపోవడానికి కాదురా, చచ్చిపోవడానికి. అవునరా, ఇంకా బతికి ఏం సాధిద్దాం?
నేను మూడు ముళ్ళు వేసి కట్టుకున్న భార్యని ఇంకొకడికిచ్చి కన్యాదానం చేసినప్పుడు కూడా నేను ఇంత బాధపడలేదురా.
అవునరా, మనం బతకడం వేస్ట్, చచ్చిపోవడమే మంచిది.
కరెక్ట్. కలిసే బతికాం, కలిసే చచ్చిపోదాం రా.
హలో ఫ్రెండ్స్, ఎక్కడికి?
చావటానికి.
సచ్చారులే.
లేదు మేడం, నిజంగా చావడానికి వెళ్తున్నాం.
మీరు చస్తే ఆ బాంబ్స్టర్స్ని ఎవరు పట్టుకుంటారు?
ఇంకా చావకుండానే మోసేస్తారండి మేడం.
నేను మాత్రం సిన్సియర్ గానే చెప్తున్నాను, నా మీద మీకు పీకల దా కోపం ఉందని నాకు తెలుసు. I'm sorry.
లేదు మేడం, మా చేతకాంతనానికి మేము నిజంగానే సిగ్గుపడుతున్నాం.
నో నో నో, అప్పుడప్పుడు కొన్ని పొరపాట్లు జరగడం సహజమే.
అప్పుడప్పుడు పొరపాటు జరిగితే పర్వాలేదు మేడం, అది అలవాటైపోతే దరిద్రంగా ఉంటుంది కదా.
ఎక్స్క్యూజ్ మీ, ఏంటి ఇంకా మొహాలు అలా తిప్పుకునే మాట్లాడుతున్నారు?
మా మొహాలు మీరు చూపించద్దన్నారుగా, అందుకే ఇటు తిరిగాం.
మీ మొహం కోపంలో అలా నోరు జారాను. చూడండి, మీరు మళ్ళీ నా కోఆపరేట్ చేస్తేనే నేను ఈ కేసుని కంటిన్యూ చేస్తాను.
మేం కోఆపరేషన్ ఎప్పుడు చేసామండి, చెడగొట్టడం తప్ప.
No no no, not at all. నిజానికి కోఆపరేషన్ సిబిఐ నుంచే లేదు. మిమ్మల్ని జీరోల కింద జమ కట్టి నాకు అప్పగించారు. కానీ నిజమైన హీరోలు మీలోనే ఉన్నారన్న నమ్మకంతో నేను ఇక్కడికి వచ్చాను.
మేము హీరోలమా?
నీకేం తక్కువ? నీలో అందం ఉంది, ఆవేశం ఉంది, సాధించాలన్న పట్టుదల ఉంది. You are a very strong man.
ఒరే ముద్దు.
అన్నట్టు ఈ కేసు ముగిసే వరకు నన్ను ఇక్కడే ఉంచుకుంటారా?
మేడం, ఏంటి మీరు మాట్లాడేది? మేము మిమ్మల్ని ఉంచుకోవటం ఇది మీ నోటంట రావాల్సిన మాట కాదు మేడం.
కర్మ, ఇక హోటల్లో ఉండడం మంచిది కాదు. నేను మీతో పాటు ఇక్కడే ఉంటానని అడిగాను.
వెరీ గుడ్, మాకేం అభ్యంతరం లేదు. ఏసీ రూములకు అలవాటు పడ్డ మీరు ఇక్కడ ఉండగలరా అని.
ఎక్కడ ఉంటున్నావు అన్నది ముఖ్యం కాదు, మనం ఏం చేస్తున్నాం, మనం ఏం సాధిస్తున్నాం అన్నదే ముఖ్యం. బాత్రూమ్ ఎక్కడ?
అక్కడ చూసావా Saraswati,
Super figure boss. ఎరా గను, అర్ధరాత్రిని ఇంకా దొలుతున్నావు, నిద్రపట్లా?
నా సంగతి సరే, నీ సంగతి ఏంటి? దోమ కుట్టిందా?
లేదురా, ప్రేమ కుట్టింది, మనసులో ఏదో తీయని బాధ.
బాడీ గాల్లో తేలిపోతున్నట్టుంది కదూ, హార్ట్ బీటింగ్ ఎక్కువ కొట్టుకుంటుంది కదూ.
అవునరా. అరే కరెక్టే చెప్పేవే, నీకెలా తెలుసు?
నా పరిస్థితి కూడా అదేరా.
అంటే నువ్వు కూడా ప్రేమలో పడ్డావు అనమాట.
అవునరా.
అరే అరే ఎవరు అమ్మాయి చెప్పరా ప్లీజ్.
ముందు నీ ప్రేమ దేవత ఎవరో చెప్పరా,
ముందు నీ ముంతాజ్ ఎవరో చెప్పరా, ముందు నీ జూలియట్ ఎవరో చెప్పు.
ముందు నీ లైలా ఎవరో చెప్పరా. చెప్పరుగాక చెప్పను.
సరే అయితే బొమ్మ బొరుస వేద్దాం. బొమ్మ పడితే నువ్వు చెప్పాలి, బొరుస పడితే నేను చెప్తాను.
ఓకే,
అరే కాయిన్ ఏది?
అటకెక్కింది.
ఏంటా చప్పుడు? ఏం జరిగింది?
ఎక్కడెక్కడ బాంబ్స్ పేల్చారో, ఎప్పుడు పేల్చారో అన్ని వివరాలు ఇందులో ఉన్నాయి.
ఓసిన ఆల్ఫా.
సంకలో పెట్టుకుని ఊరంతా ఎతికాం కదరా.
ఎవరి రామ్కోటి? అవును జగన్, ఆ మెసేజ్ కోసం వెయిట్ చేస్తున్నాను. నువ్వు అక్కడ సిబిఐ ఆఫీస్లోనే ఉండు, నేను వచ్చేస్తాను. ఛే, ఎంత ట్రై చేసినా ఆ రామ్కోటి ఆచూకీ తెలియట్లేదు. ఏదో క్లూ దొరకాలి.
మేడం అటు చూడండి, రెండు చిన్న గుడ్డ పెలికలు కట్టుకుని ఒక అమ్మాయి వెళ్తుంది చూసారా?
బుద్ధుందా నీకు? ఏ పని మీద వచ్చావు మనం?
అబ్బా, నా ఉద్దేశం అది కాదు మేడం. ఆ అమ్మాయి నడిచి వెళ్తుందా?
వెళ్తుంది.
జీపులోకి ఎక్కి కూర్చుందా?
కూర్చుంది.
జీప్ స్టార్ట్ చేసిందా?
స్టార్ట్ చేసింది.
ఫస్ట్ గేర్ వేసిందా?
ఏంటా రన్నింగ్ కామెంటరీ?
అబ్బా, ఫస్ట్ గేర్ వేసిందా లేదా చెప్పండి.
వేసినట్టుంది.
బయలుదేరిందా?
ఆ బయలుదేరింది.
అమ్మాయా, ఆ అమ్మాయి మేడం సూట్ కేసు వదిలేసి పారిపోయింది.
ఓహో, వాట్? నీకేమైనా కామన్ సెన్స్ ఉందా? ఇంత లేటుగా చెప్పేది?
మీ క్యారెక్టర్ ఏంటండి? ఓసారి తొందరపడమంటారు, ఓసారి తొందరపడదంటారు.
బుద్ధి జ్ఞానం లేకపోతే సరే. Ma'am, ma'am,
Sir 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 sir, bill sir.
A man from CBI.
అయితే ఏంటి బే, డబ్బులు డబ్బులు కట్టు.
<laughs> నీ సిన్సియారిటీ టెస్ట్ చేశానా?
Good morning madam.
morning.
I will follow.
Be careful.
అలాగే.
ఏంటి సార్?
ఇప్పుడు లోపలికి వెళ్ళిందే ఫిగరు ఏ టైపు?
నైటింగేల్ సార్, రాత్రి 10 తర్వాత క్యాబరే డాన్స్ చేస్తుంది.
క్యాబరే డాన్సా?
అవును సార్.
నేను చూడొచ్చా?
100 ఉంటే ఎవరైనా చూడొచ్చు, 1000 ఉంటే కలిసి డాన్స్ చేయొచ్చు. 10,000 ఉందనుకోండి, ఇంటికి తీసుకెళ్లి డాన్స్ చేయించుకోవచ్చు.
సిబిఐకి ఏమైనా డిస్కౌంట్ ఉందా?
సిబిఐ చెయ్యి తీయండి సార్, ఏమో ఆడుతున్నారు.
చాలరే. మేడం, మీ దగ్గర డబ్బు ఎంత ఉంది?
ఎందుకు?
1000 ఉంటే ఎక్కడ డ్యాన్స్ చేయొచ్చు, 10,000 ఇస్తే ఆ అమ్మాయి మన రూమ్కి వచ్చి డ్యాన్స్ చేస్తుందంట.
అదే ఎక్స్ట్రా అనేది. నువ్వు జగన్ వెళ్ళి ఆ అమ్మాయిని తీసుకొస్తే చాలు.
లేపుకురమ్మంటారా? అలాగే మేడం.
బ్రహ్మచారులు ముదిరితే అంతే.